పల్లెటూరు స్టైల్లో అమ్మమ్మలు చేసే విధంగా ఇలా పచ్చిమిర్చి టమాటా చట్నీ ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఈ పచ్చడికి కావాల్సిన టమాటాలను శుభ్రంగా కడిగి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచాలి. అలాగే పచ్చిమిర్చిని కడిగి తొడిమలు తీసి ముక్కలుగా తుంచి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసి మీడియం ఫ్లేమ్లో మిర్చిపై వైట్ లేయర్ వచ్చేంత వరకు లైట్గా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక టమాటా ముక్కలు, చింతపండు, పసుపు, ఉప్పు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒక నిమిషం పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఆ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో చల్లారిన మిశ్రమాన్ని వేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసి రుచికి తగినంత ఉప్పు వేసి రోట్లో రుబ్బుకున్న మాదిరిగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. ఆయిల్ లైట్గా కాగిన తర్వాత తాలింపు గింజలు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించాలి. అవి వేగాక ఎండుమిర్చి తుంపులు, కరివేపాకు వేసుకొని పోపుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో వేసుకొని మిక్స్ చేసుకుంటే చాలు. అంతే అండి, పల్లెటూరు స్టైల్లో అమ్మమ్మల నాటి కమ్మటి టమాటా పచ్చడి మీ ముందుంటుంది. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.